మనం ఎంతో కష్టపడి రోజు రూపాయి రూపాయి దాచుకుని ఒక అమౌంట్గా చేసుకుని ఏదైనా ఒక ఇల్లు కొనాలనో, లేకపోతే ఒక కారు కొనుక్కోవాలనో, ఇలా ఎన్నో ఆశలతో మనం ఒక అమౌంట్ని సేవ్ చేసుకుంటాం. కానీ సడన్గా ఒకరోజు హాస్పిటల్ ఖర్చు వచ్చి మీద పడుతుంది. మన ఫ్యామిలీకో, మన పిల్లలకో, మనకో పెద్ద ప్రమాదం జరిగి కానీ అనుకోని హార్ట్ అటాక్లు ఇలాంటివి జరిగి హాస్పిటల్ ఖర్చు అనేవి మీద పడతాయి. అలాంటప్పుడు మనం సేవ్ చేసిన ప్రతి రూపాయి హాస్పిటల్ ఖర్చుకే అయిపోతుంది. అది కాక మళ్ళీ ఎదురు అప్పులుగా అవ్వాల్సి వస్తుంది ఫ్యామిలీ. అలా కాకుండా ప్రతి ఒక్కరూ వాళ్ళ ఫ్యామిలీకి హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుంటే వాళ్ళ హాస్పిటల్ ఖర్చు ఏదో వచ్చినా కానీ అది ఆ హెల్త్ ఇన్సూరెన్స్లో కవర్ అవుతుంది. మీ సే సేవింగ్స్ కూడా సేఫ్గా ఉంటాయి. అందుకే ఈరోజు మీరు ఎవరన్నా హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోకపోతే హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోండి.
హెల్త్ ఇన్సూరెన్స్ ద్వారా మనం ఈవెన్ వైరల్ ఫీవర్ నుంచి కూడా మనం క్యాష్లెస్ ట్రీట్మెంట్ని పొందొచ్చు. మనకి టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ ఇలాంటి వైరల్ ఫీవర్ల నుంచి కూడా మనం క్యాష్లెస్ ట్రీట్మెంట్ని పొందొచ్చు. హండ్రెడ్ పర్సెంట్ క్లెయిమ్ మనకి రావడం జరుగుతుంది.
మనకి ఆరోగ్యశ్రీ కార్డు ఉన్నా లేదా ఆఫీస్ వాళ్ళు ఇచ్చే హెల్త్ కార్డు ఉన్నా కానీ అందులో మనకి అన్ని వైద్యాలకి మనకి ఆ కార్డు అనేది పనికిరాదు. అదే personal health insurance health card ఉంటే మనకి అన్ని రకాల వైద్యం చేయించుకోవచ్చు. ఆఫీస్ వాళ్ళు ఇచ్చే కార్డు యూజ్ చేసుకోవచ్చు, ఇది యూజ్ చేసుకోవచ్చు. సో హెల్త్ ఇన్సూరెన్స్ అనేది కంపల్సరీగా ఈ రోజుల్లో మనకి ప్రతి ఒక్కరికి ఉండాల్సిన అవసరం ఉంది. ఇన్సూరెన్స్ అనగానే మనకి అందరికీ ఒక భయం ఉంటుంది, అదేదో పెద్ద భూతం లాగా. కానీ హెల్త్ ఇన్సూరెన్స్ అలా కాదు. ఇది మన ఆరోగ్యశ్రీ కార్డు ఎలాగో మనకి హెల్త్ కార్డు కూడా అలాగే. ఒకసారి మనం ఇన్సూరె ఇన్సూరెన్స్ చేసుకుంటున్నామంటే మనకి ఏ హాస్పిటల్ ఖర్చు వచ్చినా కానీ ఆ హెల్త్ కార్డు ద్వారా వాడుకోవచ్చు. ఇది తెలియక చాలా మంది కంగారు పడతారు, దీనికి ఏదో పెద్ద ఖర్చు అయిపోతుంది. ఇది ఎంత పెద్ద ఖర్చు ఏం కాదు. మనకి సంవత్సరంలో ఒక ఫోన్కు పెట్టినంత ఖర్చు మన ఫ్యామిలీ మొత్తానికి ప్రొటెక్ట్ చేస్తాం మనం ఈ ఖర్చుతో. సో ఈ రోజే మీ ఫ్యామిలీకి హెల్త్ ఇన్సూరెన్స్ కావాలంటే స్క్రీన్ పై నెంబర్కి ఫోన్ చేసి కాంటాక్ట్ చేయండి. మీకు హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ వివరాలు పూర్తిగా చెప్పడం జరుగుతుంది.